హాయ్ ఫ్రెండ్స్, మనం చేసే రెసిపీ దొండకాయ ఫ్రై అన్నమాట. దీనికి దొండకాయలు బారుగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, పచ్చిశనగపప్పు మిక్సీ వేసుకోవాలి. దీంట్లో కొద్దిగా శనగపప్పు తీసుకుని దీంట్లోనే వెల్లుల్లిపాయలు, ఆ రెండు మిరపకాయలు, కొద్దిగా జీలకర్ర వేసి మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టుకుని చూపిస్తా. మిక్సీ వేసుకున్న ఫ్రెండ్స్, బాగా మెత్తగా పట్టుకోకూడదు, ఇలా బరక బరకగా పట్టుకోవాలి, బాగుంటుంది. అప్పుడు పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకుని దీంట్లో తగినంత ఆయిల్ వేసుకుందాం. దొండకాయ ముక్కలు ఫ్రై అయ్యేంత వరకు. ఆయిల్ వేట్ అవ్వాలి. ఆయిల్ వేట్ అయిపోయింది. ఇప్పుడు దొండకాయ ముక్కలు వేసుకుని ఫ్రై చేసుకుందాం. ఫ్రై అయిపోయినాయి ఫ్రెండ్స్, ఇవి తీసేసుకుందాం. బాగా నల్లగా ఫ్రై అయితే బాగోదు, ఇట్లా అయితే చాలు.
కొంచెం వాయిస్ బ్రేక్ అయింది ఫ్రెండ్స్. దీంట్లో పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఉల్లిపాయలు వేసుకున్నా. ఇది కొంచెం ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకున్నాం. దీంట్లోనే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకున్నాం, ఒక స్పూను. ఇవి ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు దొండకాయ ముక్కలు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసుకున్నాం. ఇందాక ఫ్రై చేసిన ముక్కలే కదా, బాగా ఫ్రై అవసరంలా. ఇందాక పొడి చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా దీంట్లోనే వేసేసుకోవాలి. మిక్సీ పట్టుకున్నాం కదా, కొంచెం గడ్డలు గడ్డలుగా ఉంటాయి, వాటిని నలుపుకుంటూ వేసుకోవాలి. ఈ పప్పు కూడా ఫ్రై అయ్యేదాకా కొంచెం తిప్పుకుందాం. వేగిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందాక ఎండుమిరపకాయలు వేసుకున్నాం కదా, కొద్దిగా కారం వేసుకుందాం, చాలేదు, కొద్దిగా చాలు.
అయిపోయింది ఫ్రెండ్స్. మా వీడియోలు మీకు నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.